ఫ్రెండ్స్, బిగ్ బాస్ చరిత్రలో మొట్టమొదటిసారి టికెట్ ఫినాలే విషయంలో బిగ్ బాస్ ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. అయితే లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ నామినేషన్స్లో చూసినట్టయితే ఎక్స్ కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ హౌస్లోకి ఎలా పిలిచిందో, ఇప్పుడు పాత సీజన్ కంటెస్టెంట్స్ని పిలిచి ఏ కంటెస్టెంట్కి ఏ ఒక్క టాస్క్ ఇవ్వాలి, స్పీడ్ ఉంది, బ్యాలెన్స్ ఉంది, స్కిల్ ఉంది, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంది, ఫోకస్ ఉంది, మెంటల్ స్ట్రెంగ్త్ ఉంది. ఇక్కడ మీరు చూడండి, అన్నీ కూడా దాదాపుగా ఫిజికల్ స్ట్రెంగ్త్ మినహాయించి మిగతావన్నీ కూడా ఆహ్, రోహిణి, ఆహ్, మన తేజ, అవినాష్ వీళ్ళకి ఉపయోగపడి వీళ్ళు కూడా ఆడగలిగే ఆటనే ఇచ్చారనమాట. ఒక్క ఫిజికల్ స్ట్రెంగ్త్, స్పీడ్ తప్ప. స్పీడ్‌లో కూడా అవినాష్ బాగానే ఆడగలడు. సో ఇక్కడ టికెట్ టు ఫినాలే టాస్క్ ఎవ్వరు కొట్టినా కూడా సూపర్ డూపర్ ట్విస్ట్. అయితే ఇక్కడ ఫస్ట్ హారికకి ఏమని ఇచ్చాడంటే బిగ్ బాస్, ఈ ఆరు టాస్కుల్లో ఎవరు ఏ టాస్క్ ఆడాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హారిక ఉంది, మెంటల్ స్ట్రెంగ్త్ లేదా ఫోకస్ కానీ తేజకి ఇచ్చింది అనుకోండి, తేజకి ఒక టాస్క్ పెడతారు. తేజ కనుక ఆ టాస్క్ గెలిస్తే తను టికెట్ టు ఫినాలే కంటెండర్ అవుతాడు, అంటే పోటీదారుడు అవుతాడు అనమాట. డైరెక్ట్ టికెట్ టు ఫినాలే రాదు. అలాగా హారిక ఒకళ్ళని, అలాగే అఖిల్ ఒకళ్ళని, నెక్స్ట్ రేపు ఇంకొకళ్ళు రావచ్చు. అంటే రేపంటే మనకి వీళ్ళిద్దరు వెళ్ళిపోతారు కదా ఒకరోజు, నెక్స్ట్ ఇంకొక ఆటగాళ్ళు వస్తారు. అయితే ఇక్కడ బిగ్ బాస్ చరిత్రలో జరిగిన మొట్టమొదటి సంఘటన ఏంటంటే, సాధారణంగా బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఎవరైనా, ఎక్స్ కంటెస్టెంట్స్ అయినా, పాత వాళ్ళైనా, కొత్త వాళ్ళైనా ఎవరైనా సరే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తారు మైక్ వేసుకుని. కానీ ఫస్ట్ టైం వీళ్ళు బిగ్ బాస్ బ్యాక్ కెమెరాస్కి వెళ్ళారు. అంటే ఏ కెమెరాలో ఎవరు వస్తున్నారు, మొత్తం వాళ్ళ టెక్నికల్ క్రూ ఉంటది కదా, మొత్తం ఏ కెమెరా నుంచి ఎవరు చూస్తున్నారు అదంతా కూడా వీరిద్దరు చూస్తూ వింటూ చాలా క్లియర్గా వాళ్ళు అది చేస్తూ ఉంటారు అనమాట. సో ఇదంతా అబ్జర్వ్ చేసిన తర్వాత వాళ్ళు టికెట్ టు ఫినాలేకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది బిగ్ బాస్ చరిత్రలో ఫస్ట్ టైమే జరిగింది తెలుగులో అయితే మాత్రం. ఇంకా టాస్క్ల విషయంలోకి వస్తే మీకు సీజన్ ఫైవ్ గుర్తున్నట్టయితే శ్రీరామచంద్ర కాళ్ళు ఐస్ ముక్కలతో పెట్టి చేస్తారు, అది ఎండ్యూరెన్స్ టాస్క్, గుర్తుందో లేదో. అలాంటి కొన్ని కొన్ని కష్టమైన టాస్క్లు వస్తే టికెట్ టు ఫినాలే అంటే మామూలు విషయం కాదు. అది సాధించిన వాళ్ళు నిజంగానే ఫినాలేలోకి వెళ్ళాల్సిందే.